mesha rashi. ఈ రాశి వారికి ఆర్థిక వ్యవహారాలు చక్కబడతాయి. ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉంది. కొన్ని శుభ కార్యక్రమాల్లోపట పాల్గొంటారు. ఆధ్యాత్మిక చింతన పెరుగుతూ ఉంటుంది. మీ ద్వారా కొంతమందికి మేలు కలిగే అవకాశం కూడా ఈరోజు ఉన్నది. సహాయపడతారు. మీరు ఇతరులకు సహాయం చేస్తారు. సంఘం లోపట గౌరవ మర్యాదలు పెరుగుతాయి. వృత్తి ఉద్యోగాల లోపట అనుకూలంగా ఉంది. మేషరాశి వారు ముఖ్యంగా ఈరోజు దుర్గాదేవికి ఏదైనా పసుపు కుంకుమ సమర్పించి మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. వృషభ రాశి. ఈ రాశి వారికి రోజు మధ్యమ స్థాయిగా చెప్పవచ్చును. ప్రయత్నాలు మెల్లగా ముందుకు కొనసాగుతాయి. ఉద్యోగస్తులకు వారి యొక్క తోటివారితోని కొంత ఒత్తిడి పెరిగే అవకాశం ఉన్నది. ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉన్నాయి. ఇంటి లోపట కుటుంబ సభ్యుల సహకారము మీకు సంపూర్ణంగా లభిస్తూ ఉంటుంది. వ్యాపార రంగములో మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. వృషభ రాశి వారు ఈరోజు లక్ష్మీ అష్టకాన్ని చదువుకొని మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. mithuna rashi. ఈ రాశి వారికి రోజు కొంత మధ్యమ స్థాయిగా చెప్పవచ్చును. రుణ ఒత్తిడి తగ్గుతూ ఉంటుంది. ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉంది. నిరుద్యోగ ప్రయత్నాలు ముందుకు వెళ్తాయి. ఉద్యోగస్తులకు తోటివారి సహకారము కొంత లభిస్తూ ఉంటుంది. దూర ప్రయాణాలు వాయిదా పడతాయి. సమయానికి కొన్ని నిర్ణయాల లోపట మార్పులు ఎక్కువగా జరిగే అవకాశం ఉన్నది. ఇతరులు అనుభవజ్ఞుల యొక్క సలహాలు పాటించండి. దానివలన కొంత మీకు మేలు జరుగుతూ ఉంటుంది. mithuna rashi వారు ఈరోజు దుర్గాదేవికి నమస్కరించి మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.